Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి మిల్క్ రెసిపీ అండి. అలాగే కస్టర్డ్ మిల్క్ రెసిపీ కూడా ఇలా చేసుకున్నారంటే ఎంతో టేస్టీగాను అలాగే ఎమ్మీ ఎమ్మీగాను ఉంటుంది. మన హెల్త్కి కూడా చాలా మంచిది. చక్కగా ఇలాగ చేసుకుని ఇంట్లోని వారందరికీ కూడా సర్వ్ చేసామనుకోండి, ఇలాగ ఎన్ని గ్లాసులు అయినా కానీ లాగించేస్తారు, అంత బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇలాగ ఈ వేసవికి ఇలాగ కూల్ కూల్గా చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో బాగుంటుందండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక 2 అవర్స్ బిఫోరే బాదం ఒక 12-13 వరకు కూడా తీసుకుని నానబెట్టేసుకున్నానండి. ఇక ఇప్పుడు వీటిని ఇలాగ పొట్టు కూడా మొత్తం తీసుకుని ఇలాగ ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లోకి ఈ బాదం పొట్టు తీసిన బాదం వేసుకుని ఒక స్పూను కస్టర్డ్ పౌడర్ వేసుకొని కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసి మనం గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకుని ఇక మనం ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి నేను ఇక్కడ ఒక హాఫ్ లీటర్ వరకు మిల్క్ తీసుకున్నానండి. ఆ పాలను కొంచెం పొంగు రానివ్వాలి. మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని పొంగు రానిచ్చుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా పొంగు వచ్చిన తర్వాత మరి కొంచెం సేపు బాయిల్ అవ్వనివ్వాలి. కొంచెంసేపు లో ఫ్లేమ్లోనే ఉంచుకొని బాయిల్ అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా ఈ బాదం కస్టర్డ్, ఇక అది వేసుకోవాలండి. ఆ లిక్విడ్ వేసుకుని మరొకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇక మనకి ఈ మిల్క్, ఈ కస్టర్డ్ మిల్క్ దగ్గరికి వచ్చేయాల్సిన అవసరం లేదండి. ఇలాగ లిక్విడ్గా ఉంటేనే మనకి చాలా బాగుంటుంది అనమాట మనం తీసుకునేటప్పుడు. మరి ఎక్కువ బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ బిఫోరే సబ్జా గింజలు నానబెట్టుకున్నానండి. ఇక ఇప్పుడు ఆ సబ్జా సీడ్స్ కూడా వేసుకోవాలి. ఇలాగ సబ్జా తీసుకోవటం వల్ల మనకి ఒంట్లోని వేడి అనేది చాలా వరకు కూడా తగ్గిపోతుందండి. ఇలాగ ఈ కస్టర్డ్ మిల్క్లో ఈ సబ్జా గింజలు కూడా వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. కలుపుకొని ఇక్కడ నేను ఒక 3 స్పూన్స్ వరకు షుగర్ తీసుకున్నానండి. ఇలాగ నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి 3 స్పూన్స్ షుగర్ కరెక్ట్గా సరిపోయింది ఈ హాఫ్ లీటర్ మిల్క్కి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని చేసుకోవాలండి. ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం నేను ఎలాచీ పౌడర్ వేస్తున్నాను. ఇలాగ ఎలాచీ కూడా వేసుకోవటం వల్ల గుమ్మగుమ్మలాడుతూ చాలా బాగుంటుంది.
ఇక ఇప్పుడు నేను చాప్ చేసిన ఈ బాదం వేస్తున్నానండి. ఇవి కూడా వేసుకొని మరొకసారి కలుపుకొని ఇక మనం స్టవ్ ఆపేసుకోవాలండి. స్టవ్ ఆపేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని మూత పెట్టేసుకొని మనం కొంచెం సేపు చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక 2 అవర్స్ అలా ఫ్రిడ్జ్లో ఉంచుకొని ఇక ఇప్పుడు తీసుకొని దీన్ని చక్కగా మనం సర్వ్ చేసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉండే మన కస్టర్డ్ మిల్క్ రెసిపీ రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.